హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంకా ఈ రోజు అయితే నేను ఏం చేస్తానంటే కుకింగ్. ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అయిపోయిందనమాట. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంట్లో వచ్చేసి చిక్కుడుకాయలు, బరబాటీలు ఇవే ఉన్నాయి. నాకు నార్మల్గా చిక్కుడుకాయ బరబాటీ తినాలంటే అస్సలు నచ్చదు. ఇంకా అందుకోసం అయితే రైస్ అదే బిర్యానీ లాగా అయితే అన్నీ వేసి మిక్స్డ్ వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసేస్తున్నాను. ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి మరి, ఓకేనా? చూసారు కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బంగాళదుంపలు, క్యారెట్ అండ్ బీట్రూట్, టమాటా, చిక్కుడుకాయలు, ఇందులో బరబాటీలు కూడా ఇందులో చూడండి, అన్నీ కలిపి అయితే చేసుకుంటాను ఇప్పుడు. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకోండి, కుక్కర్ పెట్టి. ఇంకా దానిలో అయితే ఆయిల్, నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇంకా దాని తర్వాత మసాలా దినుసులండి, మొగ్గ, లవంగీలు, యాలకులు, చెక్క, పువ్వు అవైతే వేసి నేనైతే లైట్ కొంచెమే తీసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి వేగుతూ ఉన్నప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అది కూడా వేగుతూ ఉన్నప్పుడు ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీట్రూట్, టమాటా, బంగాళదుంపలు, ఇంకా అన్ని వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసి కొంచెం అయితే వేగనివ్వాలి బాగాన. అంటే మరీ ఎక్కువ కూడా వేగవసరం లేదండి. ఇంకా ఎక్కువసేపు అవి వేగితే ఇంకా దాంట్లో ఉన్న అంతా పోతుంది కదా. లైట్గా కొంచెం సేపు అయితే వేగితే సరిపోతుంది. ఇంకా మూత పెట్టుకోవాలి. ఇంకా మూత పెట్టుకొని తీసిన తర్వాత మరి కొంచెం అయితే వేగనివ్వాలి. చూసారు కదా, ఇంకా ఆల్మోస్ట్ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడైతే బిర్యానీకి తాలింపు అయితే వేసేసానండి. నాకేంటంటే ఇక్కడ ఫోన్ పెట్టుకోవడానికి సరిగ్గా సెట్ అవ్వట్లేదు అనమాట. చిన్నదైతే ఈ స్టాండ్ అయితే పెట్టాను, కానీ అయితే అస్సలు కనిపించట్లేదు. దానికి సెట్టింగ్ అయితే ఏదో ఒకటి అరేంజ్ చేసుకోవాలి. ఏదో ఒక స్టూల్ పెట్టి పైకి అది కనిపించేలాగా ఏదో ఒకటి అయితే ప్లాన్ చేయాలి. ఇప్పుడైతే ఈ వెజిటేబుల్ బిర్యానీకి అయితే ఇవన్నీ వేగుతున్నాయి. చూసారు కదా ఏమేమి వేసానో. మనకి ఎక్కువ ఆయిల్ కూడా నేను వేయలేదండి, ఎందుకంటే నేను తింటాను కదా, నేను ఆయిల్ ఎక్కువ ఈ మధ్యన తగ్గించాను. ఆయిల్ కూడా ఎక్కువ అయితే వేయలేదు. నార్మల్గా రైస్కి అంటే నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. రెండు గ్లాసుల రైస్కి సరిపడా ఆయిల్ అయితే, రెండు గ్లాసుల రైస్కి నార్మల్గా అయితే ఎక్కువ ఆయిల్ పెడతాను ఎప్పుడూను. ఆ ఆయిల్ కన్నా కొంచెం తగ్గించుకొని ఈరోజైతే నేను వేసాను. అయినా సరే పొడి పొడిగా బాగానే వస్తుంది. చూస్తారు కదా మీరు కూడా.
ఇప్పుడైతే ఇది వేగిన తర్వాత అయితే రైస్ అయితే వేసుకోవాలి. రైస్ వేగిన తర్వాత కొంచెం మసాలా కూడా అయితే వేసుకొని వాటర్ వేసుకొని ఇంకా మూత అయితే పెట్టేద్దాము. ఇంకా చూద్దాం వేగిందో వేగలేదో.
చూసారు కదా, నేనైతే ఈ మధ్యన కొంచెం ఆయిల్ తగ్గించానండి. ఎందుకు అనుకుంటున్నారు కదా, పొదుపు ఎక్కువైందనమాట. అలా ఏం కాదు, కొంచెం ఆయిల్ అనేది తగ్గించానమాట. ఇంకా అవన్నీ ముక్కలన్నీ వేగిపోయిన తర్వాత రైస్ కూడా వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత సాల్టు, మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి తగినంత. మనం నార్మల్గా అయితే పిల్లలు కూడా ఇవి మా అదే కూరల్లోవి పచ్చివి పెట్టినా సరే ఈ ముక్కలు అనేవి తినరు. కానీ బి ఇలా బిర్యానీలో వేసింటే తింటారనమాట. మా కనీక్ష అయితే తింటాడు. ఇలాగ కర్రీ అయితే తిండు, కానీ ఇలా బిర్యానీలో వేసిన ముక్కలు అయితే తింటాడు. అందుకనే నేను ఎక్కువసేపు అయితే డీప్ ఫ్రై అయితే చేయనివ్వను అనమాట. ఎక్కువ డీప్ ఫ్రై చేయకుండానే పిల్లలకు పెట్టాలండి. ఈ ముక్కలు అనేది ఇలానే పెట్టాలి. డీప్ ఫ్రై చేస్తే ఇంకా అవి అందులో ఉన్నదంతా పోతుందంట కదా, ఇంక దానివల్ల అయితే నేను ఎక్కువ అయితే వేగనివ్వను. ఇక్కడైతే చూసారు కదా, నేనైతే మసాలా అన్నీ అయితే వేసుకొని కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇంకా వాటర్ కూడా నేను యాడ్ చేసుకున్నానండి. గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే అలానే నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి నా ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకొని యాడ్ చేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే కుక్కర్ కూడా విజిల్ వచ్చేసిందండి. చూసారు కదా, నాకైతే ఈ వంట చేయడానికి సెల్ఫ్ అయితే అసలు అడ్జస్ట్ అవ్వట్లేదు, చూసుకోవాలి దానికైతే. ఇంకా మంచి స్మెల్ అయితే వచ్చిందండి, చాలా మంచి స్మెల్ వచ్చింది ఓపెన్ చేయగానే. అబ్బా అప్పుడే తినేయాలనిపించింది. కాకపోతే ఏంటంటే ఇంకా పని ఉన్నది నాకు, ఎందుకంటే ఇంకా బాబుకైతే లంచ్ పట్టుకెళ్ళాలి కదా, ఇంకా వాడికైతే లంచ్ కూడా ప్యాక్ చేస్తాను అనమాట. ఇదే వాడికి ఇలా బిర్యానీ పులిహోర అంటే ఇష్టం అనమాట. ఇంకా వాడికి కూడా ఇలా ప్యాక్ చేస్తాను. వాడికి ఇచ్చేసి వచ్చిన తర్వాత అయితే నేను అత్తయ్య ఇంకా అన్నం అయితే అదే బిర్యానీ అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ చూసారు కదా, ఇద్దరికి అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇందులోకి అయితే కచంబర్ ఉంటే బాగుంటుంది. నేనైతే కచంబర్ అయితే చేయలేదు, ఓన్లీ పెరుగడ్డ ఉంది కాబట్టి ఇంకా అదే అయితే నేను కొంచెం వేసుకుని తినేస్తాను. ఇది ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది కదా, ఇంకా మనకు కర్రీ కూడా అవసరం లేదనమాట, తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే అత్తయ్య కాయగూరలన్నీ ఎత్తి పెట్టుకుంటున్నారు. ఇంక నేను పెట్టుకొని వస్తాను. ఇంకా నేనైతే అత్తయ్య కన్నా ముందే నేనైతే ఆగలేను అసలు బిర్యానీ చూస్తే. ఇంక అత్తయ్య కన్నా ముందే మీరు తింటారో మానుతారో చూసుకోండి అని చెప్పి నేనైతే స్టార్ట్ చేస్తాను అనమాట తినడం. ఇంకా ఈ లోపు అయితే అత్తయ్య కూడా అవన్నీ సర్దుకొని వచ్చి ఇంకా ఆవిడ కూడా తినేస్తున్నారు.
అయితే నేను అడుగుతున్నాను అనమాట తిన్నప్పుడు ఎలా ఉంది ఏంటి అని. బాగుందండి, కరెక్ట్గా సరిపోయి అంటున్నారు. నాకైతే ఇలా బిర్యానీలు చేయడం అంటే చాలా ఇష్టం. నార్మల్గా అయితే నాకు కుకింగ్ చేయడం అంటే చాలా ఇష్టం కదా. ఇలా బిర్యానీలు చేసుకునేటప్పుడు ఏంటంటే కర్రీ లేకపోయినా సింపుల్గా అయిపోద్ది అనమాట. మీరు కూడా ఇలానే చేసుకోండి మరి, ఓకేనా? Thanks for watching, bye bye. మా అత్త కోడలు చేసిన బిర్యానీ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి మరి. బాయ్.